హలో అండి, నేనైతే ఈరోజు ఒక వీడియో నాకు ఇంటి దగ్గర నుంచి పంపించారు మా పిల్లలు అయితే. నేను ఆ వీడియోని చూసి అయితే చాలా సంతోషించాను. వీడియో ఏంటంటే, నేనైతే చిన్నతనంలో ఎలా ఆడుకున్నానో, మా అక్క చెల్లెలతోనో మా అన్నయ్య వాళ్ళతో ఎలా ఆడుకున్నానో అటువంటి వీడియో నాకు పంపించారు మా పిల్లలు అయితే. మా పిల్లలు అంటే మా చెల్లి వాళ్ళ పిల్లలు అన్నమాట. మా ఇంటి దగ్గర ఉన్నారు, సెలవులకు వచ్చారు, మా ఇంటి దగ్గర ఉన్నారు. వాళ్ళైతే అక్కడ వాళ్ళు చేసింది ఆడుకుని తీసి నాకు వీడియో తీసి అయితే పంపించారు. దొడ్డ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయనేసి పెట్టారన్నమాట. చిన్నపిల్లలే, పెద్దలు ఏం కాదు పిల్లలైతే. కానీ అలా ఆడుకుని ఆటలో చేసిన పని అయితే నాకు నా చిన్నతనం అయితే జ్ఞాపకం వచ్చింది ఫ్రెండ్స్. వీడియోని చూసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత ఏంటంటే వీడియో చూసారు ప్రతి ఒక్కరు, నాకు పది మంది చూసినా నాకు ఇష్టమే, నాకు ఎలాగైనా సంతోషమే. కానీ వీడియో చూసారంటే లైక్ మాత్రం కంపల్సరీ లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు చూసినట్టు ఉన్న వాళ్ళు కూడా చూడాలని నేను అనుకుంటున్నాను కాబట్టి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి వీడియో అయితే చూపిస్తున్నాను.
Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మా ఇంటి పక్కన పొలాల్ని చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ ఎలా ఉందో. నేను ఈరోజు మా బావను పరిచయం చేయాలనుకుంటున్నాను. మా బావ పేరు మహి. Hi friends. చిన్నప్పుడు మీరు నారింజకాయలు తిన్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు మా బావ నేను కలిసి తింటున్నాం. చూడండి ఫ్రెండ్స్, మా నారింజకాయ చెట్టు. నారింజకాయలు కోసుకుంటున్నాం. కోసుకుని ఉప్పు కారం పెట్టుకుని తింటున్నాం. ఇంకండి మా తమ్ముడు, మా పైన మహిబావ, మా మహిబావ పైన ఉన్నాడు. ఉప్పు కారం పెట్టుకుని ఎలా తినాలో చూపిస్తాను చూడండి. కాయ మాత్రం చాలా బాగుంది friends. Thank you friends, video చూసినందుకు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye
Bye friends.
Bye friends.